Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టునప్పుడు కాకికి ఆహారము సిద్ధపరచువాడెవడు? యోబు గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము నలభై ఒకటవ వచనము. కాకి పిల్లలు సహితము దేవునికి మొరపెట్టుచున్నవి. దేవుడు ఆ మొరను ఆలకించుచున్నాడు, ఆహారమిచ్చుచున్నాడు. ఆకాశ పక్షులను కనిపెట్టి నేర్చుకోవలసిన పాఠము ఉన్నది. చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలను కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. ప్రభు సెలవిచ్చిన ప్రకారము పువ్వులు ఎలాగూ ఎదుగుచున్నాయో చూచి వస్త్రము విషయములో చింత లేకుండా జీవించవలెను. ఆకాశ పక్షులను ప్రభు ఎలాగూ పోషించుచున్నాడని కనిపెట్టి చింతను జయించవలెను. అరుచు పిల్లకాకుల మనవిని ఆలకించు దేవుడు తన స్వరూపముతో సృష్టింపబడిన మానవుని మొర ఆలకించుట ఎంత నిశ్చయము కదా! ఆకాశ పక్షుల కంటే శ్రేష్టమైన వారము కదా! మనకు ప్రశస్తమైన ఆత్మ ఉన్నది. మన ఆత్మ రక్షణ కొరకు క్రీస్తు తన ప్రాణమిచ్చెను కనుక ఆయన మన మొర ఆలకించెను. సాధారణముగా కాకిని ఎవరూ ఇష్టపడరు. అది కుళ్ళిపోయిన వాటిని తినును. ఎటువంటి అందము లేకుండా నల్లగా ఉన్నది. దాని స్వరము కూడా మధురముగా ఉండదు. ఒక కాకి చనిపోయిన ఎడల దాని చరిత్ర ముగించుచున్నది. అయితే మానవుడు చనిపోయినను శాశ్వతమైన ఆత్మ నిత్య రాజ్యమును సంపాదించుకొనుచున్నాడు. దేవుని బిడ్డలారా, కాకి మొరను ఆలకించు దేవుడు అక్షయమైన ఆత్మగల మీ మొరను ఆలకింపడా? సాధారణముగా కాకికి ఎవరు కూడా తర్ఫీదు ఇవ్వలేదు. అది ఎవరికి ఏమీ తెచ్చివ్వలేదు. మనుషుల చేతిలో నుండి లాక్కుకొనుటకు మార్గమును వెతుకుచుండును. అయితే అవి అరిచి మొరపెట్టును. ఏదియు ఇవ్వని కాకిని దేవుడు ఇచ్చునట్లు చేసెను. కాకి ఏలియా విషయంలో దేవుని చిత్తము నెరవేర్చెను. కావున దేవుడు మిమ్మును ప్రేమించుచున్నాడు. ఆయన మన పరమ తండ్రి. మీరు ఆయన బిడ్డలు కనుక ఆయనకు మొరపెట్టుడి. ఆయన చిత్తము నెరవేర్చుటకు సంపూర్ణముగా ఆయనకు సమర్పించుకొనుడి. ఆయన మిమ్మును వాడుకొనును. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.